నకిరేకల్ నియోజకవర్గ శాసన సభ్యులు వేముల వీరేశం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల విచారం వ్యక్తం చేస్తూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నకిరేకల్ శాసన సభ్యులు వేముల వీరేశంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేశ ప్రధానిగా పరిపాలనలో అనేక సంస్కరణలు తీసుకువచ్చి యువతకు అనేక ఉపాధి అవకాశాలు కల్పించారని తెలియజేస్తూ దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చగలిగిన సత్తా ఆయన సొంతమని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
అలా ఆనే ఉండను. అది కూడా పైకి వేయండి. సైడ్ సైడ్ జరగండి, సైడ్ రండి, సైడ్ జరగ స్వామి, ఇటు రండి.
జర సెంటర్ గారు బాబు, జర సెంటర్ చేయి. సెంటర్ ఉంటే అందరు పడతారు. జర కొంచెం
సైడ్ జరగండి.
వెడల్పు వెడల్పు అన్నా, వెడల్పు ఉండండి.
కట్టేసాయి.
జోహార్ మన్మోహన్ సింగ్ గారికి, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి, ఆర్థిక సంస్కరణవేత్త మన్మోహన్ సింగ్ గారికి, ఉపాధి హామీ పథకం తీసుకొచ్చిన మన్మోహన్ సింగ్ గారికి, ఆధార్ కార్డు తీసుకొచ్చిన మన్మోహన్ సింగ్ గారికి, జోహార్ మన్మోహన్ సింగ్ గారికి, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి.
ఒక్క నిమిషం ఆగండి.
అయితే మన్మోహన్ సింగ్ గారు సోనియా గాంధీ గారు యూపీఏ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అతను ప్రధానిగా ఉండడం జరిగింది. అతను ప్రధానిగా ఉన్నప్పుడు ఆర్థిక ఒక సంస్కర్తగా ఎన్నో చట్టాలు తీసుకొచ్చి నిజంగా మనకు తెలంగాణ వచ్చిందంటే కూడా మన్మోహన్ పుణ్యమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎన్నో చట్టాలు తీసుకొచ్చినటువంటి మన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టం, ప్రజలకందరికీ కూడా చాలా దురదృష్టం అని చెప్పేసి మా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ నుంచి వారికి నిరపరంగా నివాళులర్పిస్తూ జోహార్లు అర్పిస్తున్నాను.
తొమ్మిది గంటల తర్వాత ఈ దేశాన్ని రెండు పర్యాలుగా ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి పెద్దలు మన్మోహన్ సింగ్ గారు మరణించడం జరిగింది. వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున, నకిరేకల్ నియోజకవర్గ ప్రజల తరఫున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ దేశం ఆర్థిక పరిస్థితి ప్రపంచ దేశాల సరసన ఉన్నదంటే ఆనాడు మన్మోహన్ సింగ్ తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఈ దేశ పౌరుడు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంతకుముందు శంభన్న గుర్తు చేసినట్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆనాడు తను ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్, ఆ బడ్జెటే ఈ దేశాన్ని మలుపు తిప్పిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ఆ బడ్జెటే ఈరోజు ఈ దేశ పురోగతికి పునాది రాయి అని చెప్పేసి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆనాడు బడ్జెట్ రూపొందిస్తున్నప్పుడు కనీసం నెల రోజుల లోపే స్వయంగా తనే బడ్జెట్ను రూపకల్పన చేసి పివి నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న తను ఆ బడ్జెట్తోనే దేశ ఆర్థిక స్థితిగతుల్ని మలుపు తిప్పినటువంటి ఒక సందర్భం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ఒక ఉపాధ్యాయునిగా, ఒక ఆర్థికవేత్తగా, ఒక ఆర్థిక ఫైనాన్స్ మినిస్టర్గా, ఆ ఆ తర్వాత ఈ దేశ ప్రధానిగా ఒక మన్మోహన్ సింగ్కి సాధ్యమైంది. మన్మోహన్ సింగే ఆ పాత్రను పోషించగలిగిండు. ఆ పాత్ర పోషించటానికి, తను సాధ్యం కావటానికి ప్రధానంగా నా ఈనాటి సోనియా గాంధీ కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చిన, ఈ దేశానికి ప్రధానమంత్రిగా రెండుసార్లు బాధ్యతలు చేపట్టేటువంటి అవకాశం తనకు వచ్చినా, తనకు కాకుండా తన కుమారునికి ఇచ్చేటువంటి అవకాశం వచ్చినా కానీ ఒక పారదర్శకంగా ఉండాలని చెప్పేసి ఆనాడు మన్మోహన్ సింగ్ని యూపీఏ చైర్మన్గా ఉన్నటువంటి సోనియా గాంధీ గారు ఫస్ట్ దఫా, సెకండ్ దఫా కూడా ప్రధానమంత్రిగా నియమించడం అంటేనే గాంధీ కుటుంబానికి ఈ దేశం పట్ల, ఈ దేశ ప్రజల పట్ల ఎంత అంకిత భావం ఉందో అనేటువంటిది ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ దేశ ఆర్థిక స్థితిని మార్చినటువంటి ఒక ఆర్థికవేత్తనే ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటే ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొస్తాడు, అనేక మార్పులు తీసుకొస్తాడు, ఈ దేశాన్ని ప్రపంచ దేశాల సరసన నిలబెడతాడనేటువంటి ఉద్దేశంతోనే మన్మోహన్ సింగ్ గారిని రెండు దఫాలుగా ప్రధానమంత్రిగా చేశారు. ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి ఒక ఆర్థికవేత్త మొట్టమొదటిగా ప్రపంచంలోనే ఈరోజు మనం మన్మోహన్ సింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయన ఒక ప్రధానిగా తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈరోజు ఉపాధి హామీ కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ, అనేక సంస్కరణలు విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో తను తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈ దేశం ఉన్నంత వరకు ఆ సంస్కరణలు చెప్పుకోబడతాయి, ఆ సంస్కరణలు సజీవంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తపరుస్తూ వారు చేసినటువంటి సేవల్ని ఈ దేశానికి, కాంగ్రెస్ పార్టీకి వారు అందించినటువంటి సేవల్ని, కృషిని కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు, ఈ దేశం ఉన్నంత వరకు ఈ దేశంలో పౌరులందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు. ఎప్పటికీ అది ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఆయన యొక్క కృషి భవిష్యత్ తరాలకు అదొక పాఠంగా, లెసన్గా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ వారికి ప్రగాఢమైన సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ కాంగ్రెస్ శ్రేణులు మొత్తం కూడా వారికి సంతాప దినాలుగా ఆ సంతాప దినాలలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ జోహార్ మన్మోహన్ సింగ్.
జోహార్.